నా పేరు చందు. చూశారుగా పైన ఉన్న తమ్ముల్ని, అఖండ టూ రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే ట్రైలర్ ఒక రేంజ్లో ఉందండి. బాలయ్య బాబు డైలాగ్ డెలివరీ చాలా బాగుంది. ఓ, ఆయన ఫైటింగ్ చూస్తుంటే శూలంతో కొడుతున్నట్టు కదా, ఒక్కొక్కరిని మామూలు కాదండి, చితక్క కొట్టుడు కొడుతున్నాడు. మామూలు కొడుతుంటే ఒక రేంజ్లో ఉంటుంది. అలాంటిది అఘోర వేషంలో శివ తాండవం చేస్తున్నాడు. నిజంగానే శంకరుడు శివ తాండవం చేసినట్టే బాలయ్య బాబు ఆ మంచు ప్రాంతాల్లో శివ తాండవం చేస్తున్నాడు. ఆర్మీని అయితే ఒక రేంజ్లో ఆట ఆడుకుంటున్నాడు. గన్ను వాళ్ళ ఆర్మీ దగ్గర గన్ను ఉంటే ఈయన దగ్గర ఒకటే శూలం ఒక రేంజ్లో ఉంటుంది, కొడుతున్నారు. అలాగే ఒక సీన్లో ఆంజనేయ స్వామి ఆ విజువల్ చాలా బాగుందండి, అలా ఉంటుందని అనుకోలేదు. ఇంకోటి బాలయ్య బాబు ట్రైలర్ విషయంలో ఆ శూలంతో చుట్టూ తిరుగుతున్నప్పుడు ఒక్కొక్కరిని నరుక్కుంటూ పోతుంటే ఆ రక్తం విజువల్ చాలా బాగుంది. ఎక్కడంటే దేవర మూవీలో కత్తితోటి విసిరినప్పుడు చందమామ మూన్ వచ్చినట్టు ఆ మూమెంట్లో అది గుర్తొచ్చిందండి, చాలా చాలా బాగుంది. ఇక బోయపాటి విషయానికి వస్తే బాలయ్య బాబు కోసం డైలాగులతోటే మూవీ నడిపిస్తాడు ఈజీగా. డైలాగ్స్ కానీ సాంగ్స్ కానీ బీజిఎం విజువల్ ఒక రేంజ్లో ఉన్నాయండి. డైలాగ్ విషయానికి వస్తే ఒక్క లెవెల్లో ఉంది, అసలు ఎలాంటి తక్కువ లేదు బాలయ్య బాబు విషయంలో. ఒక్కొక్కరికి చిత్తక కొట్టుడు కొడుతున్నాడు. ఇంకోటి ఏంటంటే బాలయ్య బాబు, బోయపాటి, తమన్ ముగ్గురికి విషయం కాంబినేషన్ మ్యూజిక్ ఇప్పటి వరకు అయితే మ్యూజిక్ ఎక్కడ ఫ్లాప్ కాలేదు. ఈసారి అయితే అఖండ టూ భారీ మెజార్ భారీగా బాక్స్ ఆఫీస్ బద్దలు కాబోతుంది. ఇంకోటి ఏంటంటే.